రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ముఖం ఆపిత్తలేరా?
నెత్తి మంచిగా
నేతన్న భరోసా అమలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నేతన్న బీమా అమలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి.
మన కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు పెట్టింది. అధిక మెజార్టీతో గెలవడం జరిగింది. మరి అదేవిధంగా అవి ఇంకా కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి, అవి కూడా త్వరలో స్కీములు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా మన పద్మశాలికి కూడా చాలా న్యాయం చేకూర్చింది మన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రతి ఊరు ఊరున గ్రామ గ్రామాన కూడా తిరుగులేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి.
జై కాంగ్రెస్.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ చేనేత కార్మికుల కోసం ఇప్పుడు తెలంగాణ చేనేత అభయహస్తం అనే పథకాన్ని మనకు ఇంప్లిమెంట్ చేసిర్రు. ఇప్పుడు మనకు చేనేత అభయహస్తం అని మనకు 6 గ్యారెంటీలు ఇచ్చారు. మనకు 6 గ్యారెంటీల మన పథకాలు ఏం లేవు. అయినా మన చేనేత కార్మికుల కృషి వల్ల మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు 3 మంచి ఇంప్లిమెంట్ స్కీమ్స్ పెట్టింది. ఆ ఇంప్లిమెంట్ స్కీమ్స్ చేనేత అభయహస్తం అని పేరు పెట్టి మనకు ఆ 3 స్కీమ్లను ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఇంప్లిమెంట్ మనకు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్లస్ మన రేవంత్ రెడ్డి గారికి ప్లస్ మన తుమ్మల నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే ఇప్పుడు మనకు 3 స్కీమ్స్ మంచి బెనిఫిట్ తోటి ఉన్నాయి. ఇంతకుముందు కూడా చాలామంది లబ్ధి పొందారు. ఒకటేమో మన వేజెస్ మీద 8% కడితే చేనేత పొదుపు పథకము, అది మనం 8% కడితే గవర్నమెంట్ 16% ఇచ్చి 20 డబ్బులు ఇచ్చి మనకు ఎంతోమందికి లబ్ధి చేసింది. ఇంకోటి నేతన్న బీమా ఒకటి వచ్చింది, అది 5 లక్షల రూపాయలు. 5 లక్షల రూపాయలు ఇదివరకు ఎట్లుండే మనకు 59 ఏళ్ళ వరకే 5 లక్షలు ఉండే ఇన్సూరెన్స్. ఇప్పుడు మన చేనేత కార్మికులు ఏమవుతుందంటే మనం 75 ఏళ్ళ దాకా మొగ్గం నేస్తున్నాం. ఈ మొగ్గం నేసే వరకే 59 ఏళ్ళ వరకు చనిపోయేటోళ్ళు తక్కువ మంది ఉంటారు. ఈ 65 ఏళ్ళు, 63, 67, 60 నుంచి 70 ఏళ్ళ మధ్య చనిపోయేటోళ్ళకి వాళ్ళందరూ లాస్ అవుతారు. కాబట్టి దాని మీద కూడా కొట్లాడితే అది కూడా గవర్నమెంట్ ఏం చేసిందంటే 59 ఏళ్ళ వరకేమో LIC ఇస్తుంది. 59 నుంచి మిగతా ఏజ్ వరకు చనిపోయిన వాళ్ళకి ఏమో టెస్కో ఇస్తుంది, గవర్నమెంట్ ఇస్తుంది. అదొకటి లబ్ధి మనకు చాలా బెనిఫిట్ ఉన్నది. ఇంకోటి 40% యారన్ సబ్సిడీ. మనకి ఏదో యారన్ సబ్సిడీ గ్రూప్లతో ఇట్లా చేసుకునేది మనకు జియో టాక్ ఉన్న వాళ్ళకు. ఇప్పుడు మన మాలు అంటే మనకు 40% ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం 15% ఇస్తుంది. మొత్తం మనం ఒక 10,000 రూపాయల మాలు కొంటే 5,500 రూపాయలు మనకు GST పోగా మనకు అది లాభం చేకూరుతుంది. కాబట్టి 3 స్కీములు ఇంప్లిమెంట్ చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం మన చేనేత కార్మికుల తరఫున. అలాగే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనం కూడా ఒకటి కోరాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఏం కోరాలంటే ఇప్పుడు మనకు రుణమాఫీ మెయిన్ ఇంపార్టెంట్ రుణమాఫీ ఉన్నది. ఈ రుణమాఫీని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖకు పంపించింది. మనకు 30 కోట్లకు మనకు రుణమాఫీ చేస్తామని హ్యాండ్లూమ్ టెక్నాలజీ బోర్డు ఓపెన్ చేసినారు. సీఎం గారు మనకు హామీ ఇచ్చిండు. కానీ 30 కోట్లు కావు, 58 కోట్ల నుంచి 60-70 కోట్ల దాకా ఉన్నది. ఆ 70 కోట్లను కూడా ఆర్థిక శాఖ ఆమోదం తెలిపితే అది కూడా త్వరలో రుణమాఫీ అవుతుంది. కాబట్టి దానికి కూడా మన అందరికీ చేనేత కార్మికుల తరఫున సీఎం గారికి ధన్యవాదాలు తెలపాలి, మనం శుభాకాంక్షలు తెలపాలి. అలాగే ప్లస్ మనకు మాఫీ అయిన తర్వాతనే తొందరగానే మనకు ఈ ఒక మార్జిన్ మనీ కింద ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు మనం మాలు ఇవ్వాలి. మాలు మనం బ్యాంకు అన్ని ద్వారా అన్ని బ్యాంకులలో ముద్రా స్కీమ్ కింద ఎట్లా లోన్ ఇచ్చారో ఆ లోన్ల గురించి కూడా మనం అందరం కోరాలి. ఇవన్నీ ఈ మూడు కార్యక్రమాలు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రెండు కార్యక్రమాలు కూడా మనం త్వరలో పూర్తి చేసుకుంటామని నా యొక్క ఆశ. ఈ మనకు ఈ పథకాలు అమలు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, మన సీఎం రేవంత్ రెడ్డి గారికి, తుమ్మల నాగేశ్వర గారికి అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.